అయితే ఆధ్యాత్మికం గురించి కూడా మనుషులు ఎంతసేపు ఏమంటారు, మేము తర్వాత చేస్తాం తర్వాత చేస్తాం అంటారు. ఎందుకంటారు అంటే ఆధ్యాత్మికంలో ఉన్న ఆనందం తెలియదు కాబట్టి. వాళ్ళు ఎంతసేపు ఏమనుకుంటారు, బాహ్యపరంగా ఏదో సంతోషం దొరుకుతుంది, ఈ ఉన్న సమయాన్నంతా ఆ బాహ్యపరంగా ఏదో సంతోషాల్లోనే మనం టైం పాస్ చేద్దాం, ఎప్పుడన్నా టైం దొరికితే, లేదు ఇంకా గతి లేదు అనుకున్నప్పుడే స్వామివారి పాదాలు పట్టుకుందాం అనుకుంటారు. కానీ ఇక్కడ నిజంగా జరిగేదేంటి, నువ్వు బాహ్య ప్రపంచాన్ని కనుక వదిలేసావా, బాహ్య ప్రపంచంలో ఏ సంతోషం గురించి నువ్వు పరిగెడుతున్నావో, ఏ ఒయాసిస్ చూసి అక్కడేదో దాహం తీరుతుంది అనుకుని ఆ అపోహలో నువ్వు వెళ్తున్నావో దాని వెంట పడడం మానేసి నిన్ను నువ్వు అంతర్ముఖం చేసుకొని నీ సహజ స్థితిని, నీ ఆనంద స్థితిని నువ్వు గ్రహించేవా, ఎప్పుడు నువ్వు ఆనందాన్ని పొందుతూ ఉండవచ్చు. దానికి ఒక రూపాయి ఖర్చు లేదు, కాసింత శ్రమ లేదు. కానీ ఏంటంటే మనము అంత సరళంగా లభించే ఆనందం గురించి పట్టించుకోకుండా ఎంతసేపు ఆ బయట నలుగురిలో కలిస్తేనో, ఏదేదో ప్రదేశాలకు తిరిగితేనో, ఇంకా ఏదేదో ఖరీదైన వస్తువులు కనుక్కుంటేనో దీంట్లోనే ఏదో సంతోషం ఉంది, ఆనందం ఉందని భ్రమలో ఉండిపోతూ ఉంటాం. ఆ భ్రమ తొలగేసరికి ఏమవుతుంది, మన ఆయుష్ తీరిపోతుంది అంటున్నారు. మనము మారలేదనో, మనము సమయాన్ని ఉపయోగించలేదనో మనతో పాటు సమయం మనతో ఉండడం లేదు కదా, అది వెళ్ళిపోతూ ఉంటుంది. మనకి దేవుడు ఎంత వయసు ఇచ్చాడో ఆ వయసు అంతా కరిగిపోతూ ఉంటుంది. అప్పుడేమవుతుంది, ఎప్పుడైనా ఒకవేళ మనకి ఏదైనా జ్ఞానోదయం అయ్యి ఇప్పుడు ఏమన్నా తపస్సు చేద్దాము, ఇప్పుడు ఏమన్నా నా సహజ స్థితిని కనుక్కుందాం అంటే అప్పటికి శరీరం కానీ మనసు కానీ ఇంకా పరిస్థితులు కానీ ఏవి మనకు అనుకూలించే స్థితి ఉండకపోవచ్చును. అందుకని ఎప్పుడైతే మనకి కాసింత అవగాహన అయ్యిందో, అంతర్ముఖమైతే నాకు కావాల్సిన ఆనందం అంతా నాలోనే ఉంది అని అవగాహన అయిందో, మనం దాన్ని ఉపయోగించుకుంటే మాత్రమే మనం వివేకవంతులు అవుతాం. తప్పితే ఇంకా ఎప్పుడో చేస్తాను, ఇంకా ఎప్పుడో చేస్తానని ఉన్న జీవితాన్ని అంతా మనం అలా వేస్ట్ చేసుకుంటే మిగిలేది ఏంటి, కేవలం దుఃఖం మాత్రమే. అలాగే తర్వాత తర్వాత మన శరీరం కూడా పడిపోతుంది తప్పితే ఇంత మంచి జీవితం ఎంత కష్టపడితేనే ఒక మానవ రూపం మనకు దొరుకుతుందని చెప్తారు కదా, ఇలాంటి ఒక మానవ శరీరం దొరికాక కూడా మనం సరిగ్గా ఉపయోగించుకోకుండా మన సత్యనిత్య ఆనంద స్థితిని మనం చేరుకోకుండా ఉన్నాము అంటే మనము ఇక్కడ ఎలా అయితే అతను పిచ్చివాడో లేకపోతే మూర్ఖుడు అనిపిస్తున్నాడో మనం కూడా అదే రకంగా తయారవుతున్నాం అనమాట. అందుకని ఏది అయితే నిజంగా మనకి ఆనందాన్ని ఇస్తుందో, ఏదైతే మనకి ఐశ్వర్యమో, ఏదైతే మన జీవిత లక్ష్యమో అది మనము తెలుసుకొని దాన్ని మనం పొందాలి తప్పితే అనవసరమైన విషయాల కోసం కాలాన్ని వేస్ట్ చేసుకోకూడదు. గురువును అంటే ఆత్మని తెలుసుకోవాలి, లేకపోతే జన్మకు ఎందుకు వచ్చినట్లు పిడకలు ఏరుకోవడానికి ఆధ్యాత్మిక జీవనము మన శక్తిని అంతటినీ వినియోగించి కృషి చేయాలి, లేకపోతే జన్మ సఫలమే కాదు. ఎందుకు మనం ఈ జన్మనెత్తామంటున్నారు? ఆధ్యాత్మిక జీవనము మన శక్తిని అంతటినీ వినియోగించి కృషి చేయాలి. ఆధ్యాత్మిక జీవితము ఎంత ఆనందంగా ఉంటుంది అనేది మనకి తెలియాలంటే ముందు గురువులో వాళ్ళ జీవితంలో వాళ్ళకి కలిగింది చెప్తున్నారు కదా, మేము అంతర్ముఖమయ్యాము, మాకు సచ్చిదానందము దొరికింది, అక్కడ దొరికేంత ఆనందం ఇంకెక్కడ దొరకలేదు అని వాళ్ళు చెప్పినప్పుడు మనము అవునా కాదా అని అనుభవపూర్వకంగా తెలుసుకుంటే మాత్రమే తెలుసుకోగలుగుతాం. అయితే ఇంకా లేదు వాళ్ళు ఏదో చెప్పారు కానీ జరుగుతుందా అవునా కాదా అనుకుంటూ మనం టైం వేస్ట్ చేసుకుంటే ఇంకా ఎప్పటికీ మనం దాన్ని అనుభవించేది లేదు. ఆ తర్వాత ఆ ఏ ఆనందం అయితే భగవంతుడు మనకిచ్చాడో, నువ్వు ఒక రూపాయి ఖర్చు పెట్టక్కర్లేదు, నువ్వు ఏ మాత్రం శ్రమ పడక్కర్లేదు, కేవలం నీలో ఉన్న ఆత్మను నువ్వు తెలుసుకో, అంతట్లోనే నీకు కావాల్సిన ఆనందం ఉంది అన్నారు. ఇంత ఖజానా మన దగ్గర పెట్టుకొని రూపాయి అర్ధ రూపాయి కోసం ఎవరి దగ్గరికన్నా అడుక్కుంటున్నామా అన్నట్టు ఉంటుంది మన బతుకంతా. ఎందుకంటే ఏ ఆనందం ఉందో దాని లోపలికి మనం వెళ్ళలేకపోతున్నాం. ఎంతసేపు చిన్న చిన్న సంతోషాల కోసం, చిన్న చిన్న టైం పాస్ కోసం మనం బాహ్య ప్రపంచంలో తిరుగుతూ ఉన్నాం. ఎంతసేపు ఏదో మనిషి మాట్లాడాలి, ఏదో వస్తువులు చూడాలి, ఎక్కడికో తిరగాలి, ఇవి తప్పితే ఇవన్నీ వదిలేసి కాసింత మనం అంతర్ముఖం అయ్యామా, మనలోనే మహదానందం ఉంది కదా, దాన్ని గ్రహించాలి అని మనం తెలుసుకుంటే స్వామివారు ఏ ఖజానా మనకి ఇచ్చారో మనకు అర్థమవుతుంది అనమాట. సో ఏమంటున్నారు, నువ్వు నీ ఆధ్యాత్మిక జీవనాన్ని, శక్తిని అంతటినీ కూడా పెట్టుకొని దాన్ని వినియోగించుకోవడానికి కృషి చేయాలి.